BMPL Madanapalle న్యూస్కి స్వాగతం. చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలంలో వెలసిన బోయకొండ అమ్మవారి ఆలయ కమిటీ చైర్మన్ పదవి బోయలకు కేటాయించాలని, చౌడేపల్లి మండలం కాగితి గంపల గంగరాజుకు చైర్మన్ పదవి కేటాయించాలని కడప జిల్లా వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షులు మునయ్య, చిత్తూరు జిల్లా అధ్యక్షులు వాల్మీకి సంఘం లక్ష్మణ మండిపడ్డారు.
నా పేరు why Munayya గారు, కడప జిల్లా కొండాపురం మండలం వాల్మీకి మండల అధ్యక్షుని, వాల్మీకి సమితి కమిటీలో నేను ఒక సభ్యుని. చిత్తూరు జిల్లాలో ఉండే బోయకొండ గంగమ్మ తల్లి మా పేరు మీద వెలిసిన తల్లి కాబట్టి ఆమెకు మేము ఎన్నోసార్లు సభలు సమావేశాలు నిర్వహించినాము. ఆ రోజుల్లో మా సభలకు కాగతి ఎక్స్ సర్పంచ్ గంపల గంగరాజన్న గారు మా సమావేశాలలో జిల్లా వారీగా అన్ని జిల్లాలలో పాల్గొని, కానీ లాస్ట్కు ఢిల్లీ వరకు కూడా పోయినా మేము ఎన్నో సందర్భాల్లో. ఆలయ కమిటీ చైర్మన్గా అవకాశం మాకు గంపల గంగరాజన్న గారికి కంపల్సరీగా ఇవ్వాలని మేము వాల్మీకి సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. Why Munayya, Kondapuram మండలం, కడప జిల్లా.
జై వాల్మీకి, జై జై వాల్మీకి. నా పేరు బొమ్మనపల్లి లక్ష్మణ. ఆంధ్రప్రదేశ్ వాల్మీకి సంఘం తరపున చిత్తూరు జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నా. అదేవిధంగా ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎన్నో ఏండ్లుగా బోయకొండ చైర్మన్ మా బోయోలకే ఇవ్వాలని చెప్పేసి మేమందరూ డిమాండ్ చేస్తున్నాం. మేము అడుగుతున్నాం. బోయకొండ అనేది మా బోయోళ్ళు కుల దేవతాయమ్మ. బోయోలకి అవకాశమే లేదు ఏ ప్రభుత్వంలో కూడా. ఎన్నో ఏళ్ళుగా పోరాడుతున్నాం. అదేవిధంగా కాగితి గంపల గంగరాజు అనే వ్యక్తి ఎన్నో ఏళ్ళుగా పోరాడుతున్నాడు. ఆయనకి బోయకొండ చైర్మన్ ఇవ్వాలని చెప్పేసి మేమందరూ కోరుకుంటున్నాం. అదేవిధంగా 1980లో బోయకొండలో కరెంటు లేకపోతే వాళ్ళ నాయన గంపల గంగరాజు గారు, వాళ్ళ నాయన గంపల గంగప్ప, ఆయన పోలుమోన్లు కింద నుండి కాగిత గ్రామస్తులందరినీ తోడుకొని పోయి పోలుమాన్లు ఎత్తుకొని పోయి అక్కడ కరెంటు వేపించి ఘనత గంపల గంగన్న గారిది. అదేవిధంగా ఆయన బోయకొండలో కమిటీ నెంబరు. అదేవిధంగా గంపల గంగరాజు గారు ఆయన రెండు మాటలు సర్పంచి, ఆయన కమిటీ నెంబరు, ఆయన పుంగనూరు నుండి పాదయాత్ర చేశారు, బోయకొండ చైర్మన్ కావాలి నాకు ఇవ్వాలని చెప్పేసి. అదేవిధంగా ఎన్నో భూములు కూడా దర్గాలకు ఇచ్చిన వ్యక్తులు వాళ్ళు, గంపల గంగరాజ కుటుంబాలు. కాబట్టి ఆ ఇంట్లోనే బోయకొండ చైర్మన్ ఇవ్వాలని చెప్పేసి మేము వాల్మీకి సంఘాల తరపున, బీసీ సంఘాల తరపున, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల తరపున అందరూ డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళ ఇంట్లోనే బోయకొండ చైర్మన్ ఇవ్వాలని చెప్పేసి. అదేవిధంగా పొదల నరసింహన్న గారు, బీసీ సంఘ అధ్యక్షులు కృష్ణమూర్తి అన్న గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. మేమందరూ సంఘాల తరపున అంతా ఏకమై ఆయనకు మద్దతు తెలుపుతున్నాం. ఆయనకే బోయకొండ చైర్మన్ ఇవ్వాలని, గంపల గంగరాజుకి బోయకొండ చైర్మన్ ఇవ్వాలని చెప్పేసి నేను చిత్తూరు జిల్లా అధ్యక్షులుగా నేను డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఇప్పుడున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న మా కులదేవత బోయకొండ గంగమ్మ తల్లి మా బోయోల్ని ఆడు చైర్మన్గా పెట్టాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై వాల్మీకి, జై జై వాల్మీకి.